నమస్తే న్యూస్ తెలుగుకి స్వాగతం నా పేరు శ్రీలత ముందుగా చూద్దాం గత రెండు నెలల క్రితం హుజనాబాద్ నియోజకవర్గం కోహిడ మండలం నుండి వెంకటేశ్వరపల్లి గ్రామం మీదుగా కోహిడ క్రాసింగ్ వరకు డబుల్ రోడ్డు రహదారి విస్తరణలో భాగంగా రోడ్డు తవ్వి కంకర పోసి రెండు నెలలు గడుస్తున్నా పనులు పూర్తి కాలేదు తారవేయకుండా వదలడం వల్ల రోడ్డుపై వెళ్లే వాహనదారులు చాలా ఇబ్బందులు పడుతున్నారు నిత్యం కోహిడ మండల కేంద్రం నుండి సిద్దిపేట జిల్లా కేంద్రానికి మరియు ఉజ్నాబాద్ పట్టణ కేంద్రానికి వెళ్లే వాహనదారులు ప్రమాదాలకు గురవుతున్నారు మంత్రి పున్నం ప్రభాకర్ స్పందించి రోడ్డు పనులను వెంటనే పూర్తి చేసే విధంగా కాంట్రాక్టర్లను అధికారులను ఆదేశించాలని గ్రామస్తులు కోరుతున్నారు ఈ సమస్య పరిష్కారం కావాలని వెంకటేశ్వరపల్లి గ్రామస్తులు ఆందోళన ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు రోడ్డు పనులు పూర్తయ్యే వరకు ఈ ఆందోళన కార్యక్రమాలను ఉధృతం చేస్తామని హెచ్చరించారు

గత మూడు నెలల క్రితం వెంకటేశ్వరపల్లి గ్రామంలో కోడ క్రాసింగ్ నుండి కోయిడ వరకు జరుగుతున్న డబుల్ రోడ్ పనుల్లో వెంకటేశ్వరపల్లి గ్రామంలో గత మూడు నెలల క్రితం రోడ్డు పనులు స్టార్ట్ చేసి రోడ్లు దాబి కంటలు పోసి ఏదో చేస్తున్నామన్నట్టు నామేసి కంట్రోగా గ్రామంలో అనేక మంది ప్రజలను ఇబ్బంది పెడుతున్నాయి కాంట్రాక్టర్ గారు గత నెల రోజుల క్రితం మిషన్స్ సామాన్ తీసుకొని గ్రామం నుండి వెళ్ళిపోవడం జరిగింది కాంట్రాక్టర్ గారికి ఇంతవరకు ఫోన్ చేసినా కూడా కాంట్రాక్టర్ స్పందించడం లేదు కాంట్రాక్టర్ స్పందించి ఈ యొక్క రోడ్ నుంచాలని అదే విధంగా కాంట్రాక్టర్ పై చర్యలు తీసుకోవాలని గౌరవ రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అయ్యా మంత్రి గారు ఇక్కడ ఈ రోడ్డు పనులు మీరు ముందే ఇంకొకటి రోడ్డు వేయాలని ఇదే కాంట్రాక్టర్ లక్కీ కాంట్రాక్టర్ కాంట్రాక్టర్ ఏ విధంగా మీరు పంపించారో మీరు గ్రామ ప్రజలు తెలియాలి అనేక ఇబ్బందులు పడతా ఉన్నాం మీకు ఇబ్బందులు మీకు కనబడలేదా ఈ ఇబ్బందులు ఇబ్బందులు మీకు కనబడతలేదా అని మీ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం పంపిస్తున్నాం వీడియో సార్ ప్రెస్ మీట్ కు వీడియో తక్షణమే మీరు స్పందించి మీరు వేరే దగ్గరికి వారు పంపించిన కాంట్రాక్టర్లను ఈ రోడ్ నడి మధ్యలో కాబట్టి ఇప్పటికైనా ఈ రోడ్డును వెంటనే పునఃపరం పనులు జరిగే విధంగా చూడాలి రోడ్ల ఊర్లో అనేక ఇబ్బందులు మీరు ఏ విధంగా సహకారం చేస్తారో ప్రజలు గమనిస్తూ ఉంటారు అదే విధంగా కాంట్రాక్టర్ అధికారులు కాంట్రాక్టర్ పై చర్యలు తీసుకొని ఈ రోడ్డు పై జరుగుతున్న అవినీతిని కూడా మీరు పరీక్షించాలి కాంట్రాక్టర్ గత నెల రోజుల కింద రోడ్డు పనులు ఆపిండి అంటే ఇప్పటి వరకు అధికారులు కూడా స్పందించలేదు స్పందించలేదు అంటే ఈ రోజు ధర్నా చేసాం అధికారులకు మీరు ఈ రెండు మూడు రోజులలో పనులు మొదలు పెట్టకుంటే అనేక అనేక ప్రజలు గ్రామ ప్రజలతో మేము పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తామని ఎంతటి వరకైనా అయినా ఉద్యమిస్తామని ఈ సందర్భంగా మీకు తెలియదు